దేవీ నవరాత్రులలో ప్రధానంగా ఒకే అమ్మవారికి అనేక రకాల అలంకారం చేస్తారు. ఎందుకు చేయాలి అట్లా అంటే, ఒక ఆయన అంటాడు, నేను సరస్వతి భక్తుడండి, నేను కాళీ భక్తుడండి, నేను లలితాదేవి భక్తుడండి, నేను సరస్వతి భక్తుడిని, లక్ష్మీ భక్తుడిని అని చెప్తుంటారు. అయితే ఒకరు భక్తులైనప్పుడు ఇంకోళ్ళను మీరు ఆశ్రయించరా, ఆమోదించరా అని దేవీ నవరాత్రాల్లో లక్ష్మీ అలంకారం, సరస్వతి అలంకారం, దేవీ అలంకారం, అనేక అలంకారాలను ఒకే అమ్మవారికి చూపిస్తారు. నాయన, తీపి పదార్థాలు స్వీట్లు ఎన్ని రకాలుగా ఉన్నా అందులో ఉండే చక్కెర ఒకటే సుమా తీపి అన్నట్టుగా ఎన్ని అలంకారాలు ఎంతమందిని సేవించినా, ఎన్ని రూపాలను చూసినా మూలమైన ప్రకృతి అయినటువంటి యొక్క దేవి ఒకటే సుమా. ఆమెనే లక్ష్మి, ఆమెనే సరస్వతి, ఆమెనే జగదంబ, ఆమెనే మహంకాళి, ఆమెనే భద్ర, ఆమెనే చంద్రఘంట, ఇలాగా రకరకాల అలంకారాలు చూపిస్తూ భిన్నత్వంలో ఏకత్వాన్ని ప్రదర్శించేదే ఉత్సవం యొక్క భావము. అందరూ కలిసిమెలిసి ఆచరించడమే పండగ యొక్క ప్రశస్తి. విజయదశమి రోజున జీవితంలో అపజయాలు లేకుండా విజయ పరంపరలే కలగాలి, అన్నిట్లో జయించాలి అంటే కోరిక మనిషి. కనుక విజయదశమి రోజున ఆయుధ పూజతో పాటుగా వాహనాలను కూడా పూజించే ఆచారం ఉంది. అవి కార్లు కావచ్చు, జీపులు కావచ్చు, లారీలు కావచ్చు, వివిధ రకాలైన వాహనాలను పూజించడం ద్వారా వాహనాల నుంచి కలిగేటువంటి ప్రమాదాలను ఎట్లాంటి స్థితిలో మనకు రాకుండా ఉండాలని వాహన పూజ విజయదశమి రోజున చేస్తారు. అసలు విజయదశమి అంటే శ్రవణ నక్షత్రంతో కూడుకున్న వచ్చినటువంటి ఒక దశమి, దానికి విజయదశమి అని పేరు. ఆ రోజున గృహాలు ఆరంభించాలన్నా, గృహాలు ప్రవేశించాలన్నా, కొత్త పనులు ప్రారంభించాలన్నా, సాగుతున్న పనులకు ఇంకా కూడా సౌకర్యంగా దిగ్విజయం జరగాలన్నా ఆ రోజున ముహూర్తాన్ని ప్రారంభిస్తూ ఉంటారు. దానికి సాడే తీన్ ముహూర్తం అని చెప్తూ ఉంటారు. అంటే ఏది చూడవలసిన అవసరం లేకుండా కార్యాచరణను ఆరంభించవలసినటువంటి ఒక రోజుగా మన పెద్దలు చెప్తూ ఉంటారు.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా SRIKARAM ఛానల్ని బెల్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.